10 గంటలకు టిఫిన్ చేసి పంపించేస్తారు మేడం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, సార్ సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, sir, 1 minute sir.
నా వెనక్కి రావాలి చాలు, ఒక 10 20 సెకండ్లు.
ఓకేలే.
తీనా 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 తీనా.
ఆయన పైన, మా పైన, మా కుటుంబం పైన ఉండాలని ప్రజలను కోరుకుంటున్నాను.
చెప్పండి.
అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఇలాగే 100 ఏళ్ళ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని వాళ్ళ సతీమణిగా నేను కోరుకుంటున్నాను, తెలుపుకుంటున్నాను.
అందరూ కూడా ఫోన్ చేసి నేను సాయంత్రం రాత్రి ఎంతసేపు అయినా సరే మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఒక 15 నిమిషాలు సమయం ఇస్తే ఆ మెడికల్ క్యాంప్ స్టార్ట్ చేసి వెంటనే మళ్ళీ వచ్చేస్తాను. దయచేసి అందరూ కూడా ఎంతో దూరం నుంచి వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి మీ ఆశీర్వాదం ఇచ్చి ఇదే విధంగా మనం అందరం కూడా కలిసిమెలిసి మన ప్రాంత అభివృద్ధి కోసం మనం ఏదైతే కోరికలు ఉన్నాయో, ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీర్చుకోవడం కోసం మనందరూ కూడా చేయి చేయి కలిపి ప్రతి ఒక్కరు కూడా పనిచేద్దామని చెప్పేసి ఇదే ఉత్సాహాన్ని మనం ముందు ముందు కూడా ఇచ్చుకుంటూ ఒకరికొకరు తోడు నీడగా ఉంటూ కలిసికట్టుగా అందరూ పనిచేసుకొని మన సమస్యల పట్ల మనం పోరాటం చేద్దాం. మన సమస్యలు తీర్చుకునేటువంటి అవకాశాన్ని తీసుకొచ్చి తప్పకుండా మనమందరూ కూడా ఒక మంచి సమాజంలో మంచి వ్యక్తులుగా ఎదగడానికి ఈరోజు యొక్క పుట్టినరోజు వేడుకల్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి అంబికా మిత్రమండలి వారికి, వాల్మీకి సేవాదళ టీంకి, అదేవిధంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఇంకా చాలా మంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమం నిర్వహించి వాళ్ళలో ఉన్నటువంటి భక్తి భావనని, అంటే ఒక సేవా కార్యక్రమం చేయాలన్నటువంటి లక్ష్యంతో ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు కస్తూరి ఫిజియోథెరపీ కళాశాల వారు ఇక్కడ వాలంటీర్స్ని, అదేవిధంగా మన ప్రభుత్వ ఆసుపత్రి నుంచి డాక్టర్లు, అదేవిధంగా రెడ్ క్రాస్ సొసైటీ నుంచి శ్రీనిధిగా బ్లడ్ డొనేషన్ క్యాంపు నుంచి కూడా ఇక్కడ విచ్చేసి వారందరూ కూడా బ్లడ్ సేకరించి సమాజానికి ఎప్పుడు అవసరమవుతుందో, ఏ విధమైన అత్యవసర పరిస్థితులలో ఆ యొక్క రక్తాన్ని మనం ఉపయోగించుకోవాలో అవన్నీ కూడా స్టోర్ చేసి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మనం మరింత మందికి మనము స్ఫూర్తినిచ్చేలాగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా ఈ రోజు మళ్ళీ భోజనం చేసిన తర్వాత మళ్ళీ అందరూ కూర్చొని మాట్లాడుకొని మనందరూ కూడా ఒక సోదర భావంతో ఈ కార్యక్రమాలు నిర్వహించుకున్నామని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని తోడ్పాటు చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్. Thank you very much.
ఇక్కడ ఎవరు లోపల ఉండదన్నా, దయచేసి కొంచెం అట్లా బయటకు వస్తే ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉంటుంది. మీరు ఎవరు అక్కడ ఎవరు ప్లీజ్ దయచేసి
కొంచెం మా కొద్దిగా సైడ్ ఇడ్స్ పాప, నువ్వు మీడియాకి సైడ్ ఇడ్సమ్మా. అరే సైడ్ ఎక్కి ఇడ్స్.
దయచేసి ఎంపీ గారు వెంబడి ఎవరు వెళ్ళకుండా ఉంటే కొంచెం ఫ్రీగా ఉంటుందండి ప్లీజ్. పోలీస్ వారికి విజ్ఞప్తి సార్. సార్ ఇక్కడ పోలీస్ వారు సార్ ఫ్రీగా ఉండండి సార్ ప్లీజ్ సార్. ఎవరు ప్లీజ్ పోలీసు వాళ్ళందరూ సార్ ప్లీజ్ సార్ అక్కడ ఉండే విధంగా ఏర్పాటు చేయండి. ప్రతి బ్లడ్ బ్యాంక్ సిబ్బంది అందరికీ విజ్ఞప్తి, మీరు ఇక్కడికి రాకుండా మీరు మేము కేటాయించినటువంటి టేబుల్ దగ్గరే ఉండాలి. అక్కడికే ఎంపీ గారు ప్రతి ఒక్క టేబుల్ దగ్గరికి వచ్చి అందరినీ మాట్లాడించడం జరుగుతుంది. ఉండే విధంగా ఉండాలి ప్లీజ్ సార్. అందరూ బయటకు వెళ్ళండి సార్. ఇక్కడ అవసరం లేనటువంటి వ్యక్తులందరూ కూడా బయట ఉండండి. ఎంపీ గారు మీరు అక్కడే కలవచ్చు.
Hello, అయిపోయిన వ్యక్తులు ఒక్కొక్కరుగా పక్కకు రావాల్సిందిగా కోల్ చేస్తున్నాను.
నా మురళి అన్న, మురళి అన్న.
Sir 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 sir, ఒక్క నిమిషం సార్.
అందరూ కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్.
కొద్ది సైడ్ రండి. నా వీక్షిత్ అన్న ముందుకు రైట్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.